హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పవన్ బిల్డింగ్స్ యూట్యూబర్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అలాగే ఈ వీడియోలో ఈ 4 సెంట్లలో 4 అంటే 2 సెంట్ల స్థలం, అలాగే 2 సెంట్లలో ఒక మంచి ఇల్లు అయితే అమ్మకానికి అయితే ఉంది. ఏంటంటే పూర్తి వరకు వీడియో అయితే పూర్తిగా కవర్ చేశాను. పూర్తిగా వీడియో అయితే చూడండి క్లియర్గా, అలాగే డీటెయిల్స్ కూడా ఇస్తాను. ఆ ఇంటి దగ్గర నుండి ఇక్కడ వరకు కనిపిస్తున్న ఈ షెడ్డు, అలాగే ఇక్కడ వరకు కనిపిస్తున్న స్థలం వచ్చి 1.5 సెంట్ నుండి 2 సెంట్ల వరకు అయితే ఖాళీ స్థలం అయితే ఉంది. ఆ షెడ్డు బైక్స్ గట్టా పార్క్ చేసుకోవడానికి గట్టా చిన్న షెడ్ కింద కూడా వేశారు. అలాగే ఎదర మనం వాటర్ వాడుకోవడానికి గట్టా ఖాళీ ప్లేస్ అయితే ఉంది. దీన్ని ఎలాగైనా వాడుకోవచ్చు అన్నమాట. అలాగే పూర్తిగా హౌస్ వచ్చి క్లియర్గా లోపల బయట అంతా కూడా క్లియర్గా వీడియో అయితే కవర్ చేశాను. వీడియో అయితే పూర్తి వరకు చూద్దరు. కానీ మొత్తం టోటల్ స్థలం వచ్చి అయితే ఇంటితో కలిపి 4 సెంట్లు అని చెప్పారు. పూర్తిగా ఇల్లు అయితే ఇదన్నమాట. బయట నుంచి లుక్ అయితే ఇలా ఉంటుంది, బాగుంది డిజైన్ పరంగానే. ఇక లోపలికి వెళ్ళి కూడా చూద్దాము. ముందు సైడ్ మెట్ల ల్యాండింగ్లో ఇలాగ చిన్న కిచెన్ కింద కూడా ఉందన్నమాట. ఇటువైపు దానికి డోర్ కూడా ఇచ్చారు. అలాగే సైడ్ వ్యూ వచ్చి ఇలా ఉంటుంది. కొంచెం అటువైపు బ్యాక్ సైడ్ కొంచెం ప్లాస్టింగ్ వర్క్ అయితే ఉంది, పెద్దగా ఏమీ కాదు, జస్ట్ సైడ్ ప్లాస్టింగ్స్ ఉన్నాయి అంతే. అలాగే కావాలంటే ప్లహారికి కూడా ప్లాస్టింగ్ చేసుకోవాలి. ఈ హౌస్ కట్ అయితే 6 సంవత్సరాలు అయితే అవుతుందంట. పెద్దగా ఎన్నో ఇయర్స్ అయితే ఏమీ అయిపోలేదు. జస్ట్ ఈ back and side, right side, left side just plastering works మాత్రమే ఉన్నాయి. మిగతా వర్క్స్ అన్నీ ఫినిష్ అయిపోయినాయి అనమాట. ఇక ఇంటి లోపలికి వెళ్ళి అయితే చూద్దాము. ఇంటి లోపలికి అయితే వచ్చాము. ఇది టోటల్ ఎంట్రన్స్ హాల్ అన్నమాట. ఇక్కడ టీవీ పెట్టుకోవడానికి కబోర్డు గట్రా సామానం పెట్టుకోవడానికి గట్రా కూడా ఉంది. అలాగే గెస్ట్స్ ఎవరైనా వస్తే ఇక్కడ కూర్చోబెట్టుకుని మాట్లాడడానికి గట్రా హాల్ అయితే ఉందన్నమాట. అలాగే ఇటువైపే స్ట్రైట్గా హాల్ అయితే ఇలా ఉంటుంది. తర్వాత 2 బెడ్రూమ్స్ అయితే వచ్చినాయి. ఇది డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నమాట. రూమ్ వచ్చి అయితే ఇలా ఉంటుంది. ఒక రూమ్ వచ్చి ఇక్కడ చాలా సామానం అయితే కవర్ చేశారు. రూమ్ పెద్దదే అన్నమాట, చిన్నగా ఏమీ లేదు. డబుల్ కట్ మంచం ఉంది. అలాగే ఇంకో మంచం సైడ్కి పెట్టారు. అలాగే అక్కడ కూలర్ ఏదో కూడా ఉంది. చైర్స్ గట్టా ఉన్నాయి మొత్తం అయితే. అలాగే ఇక్కడ ఒక చిన్న రూమ్ అయితే ఉందన్నమాట. దీన్ని ట్రిపుల్ బెడ్రూమ్ అని కూడా చెప్పుకోవచ్చు. అలాగా ఒక సింగిల్ రూమ్ అయితే ఇచ్చారు.
ఈ డబుల్ బెడ్రూమ్ కాకుండా ఇంకో రూమ్ అన్నమాట, అది హాల్కే అటాచ్ అయి ఉంటుంది. ఇదైతే ఇంకొక రూమ్ అన్నమాట. రూమ్స్ రెండు సైజులో పెద్దగానే ఉన్నాయి, బాగున్నాయి. పైన కబోర్డ్స్ అలాగే మిద్దె గట్ట సామాను పెట్టుకోవడానికి అన్నీ బాగున్నాయి. మంచం చూసారా, పూర్వకాలం టైపు డబుల్ టైప్ మంచం లాగా. రూమ్ అయితే పెద్దగానే ఉంది, చూడడానికి కూడా చాలా వర్క్స్ అన్నీ ఫినిష్ అయిపోయి నీట్గా బాగుందన్నమాట. వీళ్ళ సామాను ఎక్కువ ఉండడం వల్ల కొంచెం అలా కనిపిస్తుంది, కానీ సామాను అనేది వేస్తే రూమ్ చాలా ఖాళీగా ఫ్రీగా అయితే కనిపిస్తుంది. టైల్స్ వర్క్ అయితే ఏమీ లేదు, టైల్స్ ఏమీ వేయలేదు. కాకపోతే నార్మల్ ప్లాస్టింగ్ వర్క్ అయితే బాగానే అయింది. చూడడానికి బాగుందన్నమాట రూమ్ అంతేని. రెండు రూమ్స్ కూడా సేమ్ ఒకే సైజ్ అనమాట. అక్కడ బీరువా పెట్టవలసిన ప్లేస్లో నార్మల్ అది అద్దంలాగా అదొకటి కవర్ చేశారు. అక్కడ చూసుకోవడానికి రూములు అయితే రెండు కూడా చాలా బాగున్నాయి. సైజులో గట్రా చాలా ఫ్రీగా ఉంటాయి అన్నమాట. త్రిబుల్ కట్ మంచం కూడా చాలా సింపుల్గా పడుతుంది. ఇది ఎక్స్ట్రా రూమ్ అని చెప్పాను కదా, హాల్కి అటాచ్ అయి ఉంది. ఇదైతే సింగిల్ బెడ్ వేసి ఉంది. ఇదైతే థర్డ్ త్రిబుల్ బెడ్రూమ్ అని కూడా చెప్పుకోవచ్చు, అలా ఉందన్నమాట. హాల్ అయితే క్లియర్గా చూసుకోండి, చాలా బాగుంది పొడుగ్గాని. లోపల ఎలా ఉంటుందన్నమాట ఓవరాల్గా. అలాగే బయటకు వస్తే ఇంకా మెట్ల ల్యాండింగ్ అయితే ఇలా లెఫ్ట్ సైడ్ ఇచ్చారు. పైకి వెళ్ళి కూడా చూద్దాం ఒకసారి. మెట్ల ల్యాండింగ్ కూడా కలర్ అయితే కవర్ చేశారు, బాగుంది చూడడానికి. ఇక పైకి వెళ్తే పైన వ్యూ అయితే ఇలా ఉంది. మొత్తం ఫ్లోరింగ్ అయితే క్లియర్గా నీట్గా అయితే అయిపోయింది. కాకపోతే ఎక్స్ట్రా పిల్లర్స్ అయితే ఏమీ లేపలేదు సెకండ్ ఫ్లోర్కి గట్టని. కాకపోతే ఫ్లోర్ అయితే నీట్గా చేయడం అయితే జరిగింది. అలాగే బయట వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట. డాబా పైకి ఎక్కితేని డైరెక్ట్ చెట్లు కవర్ చేస్తే, లేదంటే అది కాకినాడ నుండి వలసపాకలు వెళ్ళి రోడ్డు అనమాట. ఇల్లు అడ్రస్ వచ్చి చెప్పలేదంటారు కదా, అడ్రస్ వచ్చి karapa మండలం వలసపాకల విలేజ్ అన్నమాట. ఇక్కడ రోడ్డు సైడే కొంచెం రైట్కి ఉంటుందన్నమాట ఈ ఇల్లు వచ్చి. వెనకాల బ్యాక్ సైడ్ అయితే ఎలా ఉంటాయి. పైన నా స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకవేళ ఎవరికైనా కావాలంటే ఆ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ అయితే చెప్తాను. నేనైతే తీసుకెళ్ళి అయితే కొనిపెడతాను, కొంచెం కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ అన్నమాట. అలాగే బ్యాక్ సైడ్ వ్యూ కూడాని.
అలాగే ఈ ఇంటి ప్రైస్ వచ్చి చెప్పడం అయితే 30 లక్షలు అయితే చెప్తున్నారు. వాళ్ళన్నీ ఇవ్వం కాబట్టి ఒకవేళ బేరమాడుకుంటే తగ్గించడం అయితే జరిగిద్ది. దీని సైజ్ వచ్చి స్థలం వచ్చి అయితే ఫ్రంట్ ఇలా కనిపిస్తుంది పైనుంచి చూస్తే. మొత్తం టోటల్గా 4 సెంట్ల స్థలం అన్నమాట. ఒకవేళ కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేనైతే డీటెయిల్స్ అయితే చెప్తాను, వెళ్ళి తీసుకెళ్ళి అయితే కొని పెడతాను. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కావాలంటే షేర్ చేయండి.